Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 40. రచయిత చరిచాపు మౌనిక గారు. రాజ్నాథ్ శారదమ్మ హాస్పిటల్ అన్న పేరు చూసిన అతను షాక్ అయ్యాడు. అమ్మ పేరుతో ఇక్కడ హాస్పిటల్ ఉందేంట్రా, అసలు ఈ ఊరు గురించి మాకు ఎవరికీ తెలియదు కూడా అన్నాడు రామ్ ఆశ్చర్యంగా. ఏమోరా, నాకు అదే అర్థం కావడం లేదు. అయినా అదే పేరుతో చాలామంది ఉంటారు కదా. సరే కానీ ముందు ఆ ప్రెసిడెంట్ని కలుద్దాం, అప్పుడు అన్నీ అవే తెలుస్తాయి అన్నాడు ప్రసాద్. హామ్ అని మళ్ళీ కార్ స్టార్ట్ చేసి కాసేపటి తర్వాత ఒక ఇంటి ముందు వాళ్ళు కారు ఆపారు. వాళ్ళతో పాటు వచ్చిన అతను ఇదేనండి ప్రెసిడెంట్ గారి ఇల్లు అని చెప్పేసరికి ఇద్దరూ కారు దిగి లోపలికి వెళ్ళారు. అది ఒక పెద్ద ఇల్లు. బయట పనివాళ్ళు ఒక పక్క పాలేరులతో గేదె పనులు చేసుకుంటూ బిజీగా ఉన్నారు. లోపలికి వస్తున్న వీళ్ళని చూసి ఎవరు కావాలి బాబు అని ఒక అతను ఎదురు వచ్చి అడిగాడు. నేను ప్రెసిడెంట్ గారిని కలవాలి అని అడిగాడు రామ్ అతనిని. లోపలికి రండి బాబు గారు, బయట నుంచి వచ్చే టైం అయ్యింది, వచ్చేస్తారు, అంతలోనే మీరు కూర్చోండి అని వాళ్ళకి కుర్చీ చూపించి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చాడు. వాళ్ళ ఇల్లంతా కూడా చూస్తున్నారు కూర్చొని. ఇల్లు పాతదే అయినా కానీ చాలా గట్టిగా కట్టారు. పాత గోడలకి కొత్తగా పెయింటింగ్లు వేసి ఉన్నాయి ఆ ఇంటికి. కాసేపటి తర్వాత అతను మజ్జిగ తీసుకువచ్చి ఇచ్చాడు. పర్వాలేదు వద్దు అన్నారు ఇద్దరు. అయినా సరే అతను వదలకుండా తీసుకునే వరకు వదలలేదు. పల్లెటూరులో ఇంతే, మర్యాదతో చంపేస్తారు అని నవ్వాడు ప్రసాద్. కానీ రామ్ మాత్రం అతని నవ్వులో శృతి కలపలేకపోయాడు. ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ మజ్జిగ తాగేసిన తర్వాత ఒక అతను లోపలికి వచ్చాడు. అతను రావడంతోనే వాళ్ళను పలకరించాడు. ఏం కావాలండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు. మేము ఇక్కడికి ప్రెసిడెంట్ గారిని కలవడానికి వచ్చాము అని చెప్పాడు ప్రసాద్. నేనే ప్రెసిడెంట్ని, చెప్పండి ఏం కావాలి అని అడిగాడు అతను. అది ఒక 20 సంవత్సరాల క్రితం ఇక్కడ దాసరి గారు అని ఉండేవారు. వాళ్ళు అప్పుడు చనిపోయారు. వాళ్ళకి ఒక అమ్మాయి, వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఊర్లో ఉన్నారా అని అడిగాడు. 20 సంవత్సరాల క్రితం అంటే నాకు పెద్దగా తెలియదండి. మా నాన్నగారు అప్పుడు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఇప్పటికంటే అప్పుడు బాగా జనాల్లో తిరిగేవారు. ఇప్పుడు అతనికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు. అతను వివరాలు చెప్తాడో లేదో నేను చెప్పలేను. మీరు ఇంకెవరినైనా కనుక్కోండి అని అన్నాడు ఆ ప్రెసిడెంట్. లేదండి, ఇక్కడ ఎవరు అడిగినా కానీ ప్రెసిడెంట్ గారికి తెలుసు, వాళ్ళనే కనుక్కోండి అని అన్నారు. ప్లీజ్, నాకు చాలా అవసరం వాళ్ళ వివరాలు, మీరు కొంచెం మీ నాన్నగారిని అడిగితే అని అన్నాడు రామ్. రామ్ చూస్తే చాలా పెద్ద ఇంటివాడిలాగా ఉన్నాడు. అతను అంతగా అడుగుతున్నాడు అంటే ఏదో ఖచ్చితంగా అవసరం ఉండే ఉంటుంది అని అర్థమయ్యింది. సరే, నేను ప్రయత్నించి చూస్తాను అని ఒక పని అతన్ని మీద పిలిచి నాన్నగారు ఏం చేస్తున్నారు అని అడిగాడు.
ఆయన ఇందాకే భోజనం చేశారండి అని సమాధానం చెప్పాడు. అతను సరే నాతో రండి అని లేచాడు. అతన్ని అనుసరించారు వీళ్ళ ఇద్దరు. ఒక గది తలుపులు వేసి ఉంది. దానికి నెమ్మదిగా తోసుకుంటూ లోపలికి వెళ్ళాడు ఆ ప్రెసిడెంట్. లోపల ఉన్న అతను కుర్చీలో కూర్చొని ఎదురుగా ఉన్న బల్ల మీద పుస్తకంలో ఏదో రాస్తున్నాడు. వీళ్ళ ఇద్దరు అతన్ని పరిశీలించారు. ఇతనిని ఆరోగ్యం బాగోలేదని చెప్పాడు. ఇతను మాత్రం ఇంత ఆరోగ్యంగా ఉన్నాడు, ఏదో రాసుకుంటున్నాడు. గది అంతా కూడా చాలా నీట్గా ఉంది. చాలా రకాల పుస్తకాలు అతని గది నిండా సర్ది ఉన్నాయి. వీళ్ళని చూడగానే అతను, ఏం కావాలి బాబు, ఎవరు వీళ్ళు అని అడిగాడు. నాన్నగారు, వీళ్ళు పట్నం నుంచి వచ్చారు. ఎవరి గురించో తెలుసుకోవాలని వచ్చారంట. మీతో మాట్లాడతానంటే మీ గదికి తీసుకువచ్చాను అని సమాధానం చెప్పాడు. ఏం కావాలి బాబు, రండి కూర్చోండి అని పక్కన ఉన్న సోఫా చూపించాడు. అతని గది చాలా విశాలంగా ఉంది. పెద్ద మంచం, పక్కన అతని టేబుల్, ఎవరైనా వస్తే కూర్చోవడానికి సోఫా, రకరకాల పుస్తకాలతో ఆ గది నిండుగా ఉంది. చెప్పండి బాబు, మీరు ఎవరి కోసం కనుక్కోవడానికి వచ్చారు అని అడిగాడు అతను కళ్ళజోడు సరిచేసుకుంటూ. అది నా పేరు రామ్, నేను హైదరాబాద్లో ఫ్యాక్టరీకి ఓనర్. నేను ఒకరి గురించి వివరాలు కనుక్కోవడానికి వచ్చాను. అది వాళ్ళ 20 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో ఉండేవాళ్ళు. వాళ్ళ గురించి మీరు అక్కడే కరెక్ట్గా సమాధానం చెప్పగలరు అని నాకు అనిపించింది, అందుకే వచ్చాను అని అన్నాడు రామ్. ఎవరి గురించి కనుక్కోవాలి, వాళ్ళ పేర్లు ఏంటి అని అడిగాడు అతను. అది దాసరి గారు అని వ్యవసాయ పనులు చేసేవారు అని చెప్పాడు. దాసరి అంటే నాకు సరిగ్గా గుర్తు రావడం లేదు అన్నాడు అతను తలదించుకుంటూ. అప్పుడు వాళ్ళ అబ్బాయి లేచి, వద్దులేండి నాన్నగారు, మీకు గుర్తు లేకపోతే వదిలేయండి, తర్వాత చూసుకుందాం, మీరు టెన్షన్ పడవద్దు అని అంటున్నాడు అతను. లేదురా, నేనేమీ టెన్షన్ పడటం లేదు, సడన్గా అంటే గుర్తు రావడం లేదు, వాళ్ళ గురించి ఇంకేమైనా తెలుసా అని అడిగాడు అతను. అది అది అతను అతని భార్యకి ఒంట్లో బాగోక ఒకసారి చనిపోయారు అని చెప్పాడు రామ్. ఇంకా తప్పదు అన్నట్టుగా. అతను అర్థం కాక రామ్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. అంటే అప్పట్లో అందరికీ ఒక జబ్బు వచ్చి చనిపోయారు కదా, వాళ్ళలో వీళ్ళు ఒకరు అన్నాడు రామ్ నెమ్మదిగా. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్న అతను ముఖం చాలా కోపంగా మారిపోయి, కాదు, అది రోగం కాదు, ఆ మాయలాడి చేసిన పని నాకు తెలుసు, అది రోగం కాదు అని అతను కూడా ఒక పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు. వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి అతని వైపు చూశారు. తను సడన్గా అలా మారిపోవడం వీళ్ళకి షాక్కి గురి చేసింది. అతని కొడుకు అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ పనివాళ్ళని పిలుస్తున్నాడు. వాళ్ళందరూ పాపం చనిపోయారు, దానివల్లే నేను కూడా నమ్మేశాను దానిని, మీరు నమ్మద్దు, ఆ మాయలాడిని మీరు నమ్మద్దు, అది మంచిది కాదు, రాక్షసి, దెయ్యం అంటూ గట్టిగా అరుస్తున్నాడు. వీళ్ళందరికీ కూడా అతన్ని అలా చూసేసరికి భయం వేసి అతనిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు.
కానీ పెద్ద వయసు ఉన్న అతన్ని వీళ్ళ ముగ్గురు ఆపలేకపోయారు. ఇంట్లో ఉన్న పని వాళ్ళందరూ వచ్చి అతన్ని పట్టుకొని మంచానికి కట్టేసి అతని బాక్స్లో ఉన్న 2 ట్యాబ్లెట్స్ తీసి అతని నోట్లో బలవంతంగా వేసి తాగించారు. అప్పటి వరకు అరిచిన అతను నెమ్మదిగా మాట తగ్గి వస్తూ ఆయాసపడుతూ అలా నిద్రలోకి జారుకున్నాడు. అతను కాసేపు కూడా ఏంటో నీట్గా ఉన్న ఆ గది చిందరవందరగా చేసేశాడు. అతను పడుకున్న వెంటనే పనివాళ్ళు అందరూ కూడా ఎక్కడ ఉండాల్సిన వాటివి అక్కడే పెట్టి అందరూ కూడా బయటకు వచ్చి గడియ పెట్టారు తలుపుకి. రామ్ ఇంకా ప్రసాద్ హాల్లో నించున్నారు. ప్రెసిడెంట్ వాళ్ళ అబ్బాయి వచ్చి వాళ్ళ దగ్గర నుంచుని ఉన్నాడు. ఏమయ్యిందండి మీ నాన్నగారికి, ఎందుకు అంతలా రియాక్ట్ అయ్యారు అని అడిగాడు రామ్. 20 సంవత్సరాల క్రితం జరిగినది అతను ఇంకా మర్చిపోలేకపోయాడు. అందుకే నేను ముందు మా నాన్నగారిని కలవడానికి ఒప్పుకోలేదు. నాన్నగారు ఆ విషయం గుర్తు వచ్చినప్పుడు అలా ఇలాగ రియాక్ట్ అవుతున్నారు. ప్లీజ్ ఇదే విషయం గురించి మీరు మళ్ళీ మాట్లాడాలి అనుకుంటే మీరు దయచేసి వెళ్ళిపోండి. ఇప్పుడిప్పుడే మా నాన్నగారు అది మర్చిపోతున్నారు. మళ్ళీ ఈరోజు ఇదంతా మీరు గుర్తు చేశారు. నేను మీరు తప్పు అనడం లేదు, కానీ ఈ నరకం నేను తట్టుకోలేక మీరు ఇంకేదైనా దారి చూసుకోండి అని వాళ్లకు నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళు ఇద్దరు కూడా వేలాడి తీసుకున్న మొహాలతో బయటకు నడిచారు. తంబూరులో చాలా రకాలు అనుమానాలు తలెత్తాయి. ఎందుకంతలా రియాక్ట్ అయ్యాడు అతను? అసలు 20 సంవత్సరాల క్రితం ఏం జరిగింది? అది ఏదో ఆలోచిస్తున్నాడు. ప్రసాద్ మాత్రం అతన్ని చూసిన తర్వాత, ఆంటీ చాలామంది ప్రాణాలే కాదు చాలామంది జీవితాల్ని కూడా నాశనం చేసింది. పాపం ఆయన ఈ విషయాలు ఏమీ మర్చిపోలేక ఆయన చిత్రవాద అనుభవిస్తూ ఇంట్లో వాళ్ళని కూడా బాధ పెడుతున్నాడు. దీనంతటికీ కారణం శారదమ్మ ఆంటీ అని అనుకున్నాడు ప్రసాద్ మనసులో బాధగా. ఇద్దరూ మౌనంగా కారులో బయలుదేరారు. రామ్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ప్రసాద్కి కూడా ఏమీ మాట్లాడాలి అనిపించలేదు. రామ్ని కదపాలి అనిపించడం లేదు. వాళ్ళ ఊరు వెళ్ళేసరికి బాగా లేట్ అయ్యింది. ముందే డ్రైవర్కి చెప్పడంతో ఐశ్వర్యాన్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చేశాడు. రామ్ కార్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రసాద్ని కూడా దిగమని చెప్పాడు. ప్రసాద్ దిగి ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. లోపలికి వస్తున్న వీళ్ళని చూసి శారదమ్మ, ఎక్కడికి వెళ్ళారు? ఫ్యాక్టరీకి కూడా పొద్దున్నానగా వెళ్ళి ఇంకా రాలేదు అని చెప్పారు. ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి కూడా రాలేదు. ఈ టైం వరకు ఎక్కడ ఉన్నారు అని అడిగింది రామ్ని శారదమ్మ.
రామ్ ఏం మాట్లాడకుండా ఆమె వైపు అలానే చూస్తూనే ఉన్నాడు. అతని ముఖంలో ఏ భావం లేదు. నేను మాట్లాడుతుంటే అలా చూస్తావేంట్రా, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అని అడిగింది శారదమ్మ. అప్పుడు అతనికి ఆ నిద్రలోకి వెళ్తూ ఆ పెద్ద మనిషి కలవరింత వినిపించింది. ఒక పేరు అతనికి స్పష్టంగా వినిపించింది. ఆ శారదమ్మ డాక్టర్ కాదు, నరరూప రాక్షసి అన్నమాట. శారదమ్మ అంటే తన తల్లి మాత్రమే కాదు కదా అని ప్రసాద్ అన్న మాటలు గుర్తుకు వచ్చినా కానీ ఎందుకో అతని మనసు కీడు శంకిస్తోంది. ఫ్యాక్టరీ పని మీద ఒక ఊరు వెళ్ళాను అని చెప్పాడు. ఊరెళ్ళావా? ఏ ఊరు వెళ్ళావు? అయినా ఒక మాట అయినా చెప్పాలి కదా అని అంది శారదమ్మ. ఊరా? దేవుడిపల్లి అని అన్నాడు రామ్ ఆమె వైపు చూస్తూ. అప్పటి వరకు మామూలుగా మాట్లాడుతూ ఉన్న శారదమ్మ ముఖంలో వెంటనే రంగులు మారాయి. ఆ పేరు వెనుకనే షాక్ అయి అతని వైపు భయంగా చూసింది. ఏమయ్యిందమ్మా అలా చూస్తున్నావు? మా ఊరు ఏమైనా నీకు తెలుసా ముందు అని అడిగాడు. అతని వైపు చూస్తే తలదించేస్తుంది భయంగా. ఏమయ్యిందమ్మా అని ఆమె మొహంలోకి చూస్తూ అడిగాడు. ఏం లేదు, అయినా ఆ ఊర్లో నీకు పనేంట్రా అని మాట తడబడుతున్నా పైకి మామూలుగా అడిగినట్టు అడిగింది. చెప్తా, కానీ ఆ ఊరు నీకు తెలుసా అని అడిగాడు రామ్. నాకెలా తెలుస్తుందిరా, నాకేం సంబంధం అని అంది. సంబంధం కాదమ్మా, నీకు తెలుసా అని అడిగా అంతే అన్నాడు రామ్. కంగారుగా లోపలికి వెళ్తున్న శారదమ్మని చూసి, అమ్మా నువ్వేం తప్పు చేయలేదుగా అని అడిగాడు రామ్. కోపంగా అతని వైపు చూసి, పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకోకు, నేను నీ తల్లిని, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు అని అరిచినట్టుగా అని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వింతగా ప్రసాద్ వైపు చూసి, ఇప్పుడు నేనేమన్నాను నరా అంత సీరియస్ అయిపోతుంది అని అన్నాడు ప్రసాద్ని చూస్తూ. ప్రసాద్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. అమ్మకి ఆ ఊర్లో సంబంధం లేదని చెప్తుంది, తనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు, నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో అన్నాడు రామ్. అతను అలా అనేసరికి కొంచెం నిరాశపడ్డాడు ప్రసాద్. కానీ ఆ ఊరి పేరు చెప్పగానే అమ్మ ముఖంలో కనిపించింది మాత్రం అబద్ధం చెప్పడం లేదు, ఏదో ఉంది అని అనుమానం ఉంది అన్నాడు రామ్. నేను ఒక్కటే చెప్పగలనురా, ఏదైనా అనుమానం ఉంటే దానిని ప్రూవ్ చేసుకుంటే పోయేదేమీ ఉండదు కదా, ఈ మెంటల్ టెన్షన్ కూడా తగ్గుతుంది కదా అని అతని భుజం పైన తట్టి వెళ్ళిపోయాడు ప్రసాద్. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ కూర్చున్నాడు రామ్. ప్రసాద్ చెప్పింది కూడా నిజమే అని అనిపిస్తుంది. అసలు ఏంటి విచిత్రం, జానకిని వెతుక్కుంటూ వాళ్ళ ఊరు వెళ్తే అక్కడ అమ్మ గురించి ఏదో సంబంధం ఉంది అని అనిపిస్తుంది. తన గురించి తెలుస్తుంది ఎందుకు, అసలు ఏమై ఉంటుంది అని రకరకాల ప్రశ్నలతో అతని మైండ్ అంతా నిండిపోయి ఉంది. జానకి దగ్గర ఉన్నారు ప్రసాద్, ఇంకా సుధా, ఇంకా సరోజ.
జయమ్మ వాళ్ళ ఇద్దరికీ కాఫీ తెచ్చి జానకికి జ్యూస్ ఇచ్చింది. ఆ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ జరిగిందంతా కూడా ప్రసాద్ చెబుతూ ఉన్నాడు వాళ్ళకి. అందరూ కూడా శ్రద్ధగా ప్రసాద్ చెప్తుంది వింటున్నారు. అతనికి అనుమానం మొదలయ్యింది అని తెలియగానే వాళ్ళందరూ కూడా చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యారు. పోనీలే బాబు, ఇదంతా బయటపడిన తర్వాత నువ్వు మీ ఆయన కలిసి సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అని అంది జయమ్మ. ఆ రోజు త్వరలోనే ఉందిలే అత్త, నువ్వేం టెన్షన్ పడకు అంటూ నవ్వుతూ చూసింది. ఎప్పటికైనా చెప్తావా ఆ శారదమ్మ గురించి బయట పెట్టడానికి, నువ్వు ఇంట్లో నుంచి వచ్చేయడానికి సంబంధం ఏంటో అని అడిగింది జయమ్మ. ప్రసాద్ కల్పించుకుంటూ, చూడండి జయమ్మ గారు, నేను చిన్నప్పటి నుంచి వాడిని చూస్తున్నాను. వాడు తన తల్లి తండ్రికి దూరంగా పెరిగాడు. అందుకని వాళ్ళ ఇద్దరూ అంటే అతనుకు చాలా ఇష్టం, ప్రేమ. తన తండ్రి చనిపోయిన దగ్గర నుంచి కూడా తన తల్లి మాటకు ఎదురు చెప్పలేదు. అందుకనే జానకిని పెళ్లి చేసుకోమనగానే మాట్లాడకుండా చేసుకున్నాడు. వీళ్ళ ఇద్దరూ బాగానే ఉన్నారు అనుకోండి. ఈ విషయాలన్నీ మాకు తెలిసిన తర్వాత ప్రత్యేకంగా అతనికి రుజువు ఇప్పించి చూపించవచ్చు. కానీ ఆమె తెలివితేటలకి దగ్గర ఉండి మాదే తప్పు, జానకి తప్పు అని రుజువు చేయగలదు. తన తల్లి వల్ల తన భార్య తనకు దూరం అయ్యింది అని అది కడుపుతో ఉండగా తెలిస్తే ఆమె మీద కొంచెం నెగిటివ్ ఇంప్రెషన్ అయినా వచ్చి మనం చూపించే క్లూల ద్వారా తను నిజాలు అన్నీ తెలుసుకుంటాడు అని ఈ ప్లాన్ వేశాము. అనుకున్నట్లుగానే ఈ విషయం తెలిసి తరువాత ఆ శారదమ్మ జానకిని ఇంట్లో నుంచి పంపించేసింది. తను ఆ ఇంట్లోనే ఉంటే ఖచ్చితంగా జానకిని ఏదో ఒకటి చేస్తుంది. తను దేవుడిపల్లికి చెందింది అని తెలిస్తే ఖచ్చితంగా బ్రతకనివ్వదు. అందుకే ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పింది. అందుకే అతనికి తెలియకుండా అజ్ఞాతంలో కొన్ని రోజులు ఉంటే ఈమెని వెతికే క్రమంలో తన తల్లి గురించి అతనే తెలుసుకుంటాడని ఈ ప్లాన్ వేశాం అని చెప్పాడు ప్రసాద్. మీరు చెప్పింది అంతా నిజమే, మనం అనుకున్నట్లుగా జరిగితే అదే 10,000 అని అంది జయమ్మ దండం పెట్టుకుంటూ. అవును, రేపే కదా చెకప్కి వెళ్ళాలి, నేను కూడా నీతో పాటు తోడురానా అని అంది సుధ. పర్వాలేదు లేవే, అత్త ఉంది కదా నాతో పాటు, నేను వెళ్ళొచ్చేస్తానులే. మీరు ఎవరైనా నాతో ఉంటే మీకే ప్రాబ్లం. కానీ నాకు ఐశ్వర్య బాగా గుర్తొస్తుంది, తనను చూడాలని ఎంతగా అనిపిస్తుంది. తను కూడా నా మీద బెంగ పెట్టుకుని ఉంటుంది కదా అని అంది జానకి బాధగా. అది నీ కూతురే బాబు, నువ్వు చెప్పావంట కదా ఎప్పుడు మంచిగా గుడ్గల్గా ఉండాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి, వాళ్ళు అది కావాలి ఇది కావాలి అని మారం చేయకూడదు అని. నీ మాట వింటే నువ్వు మళ్ళీ తిరిగి తన దగ్గరికి వస్తావు అని నువ్వు చెప్పినట్లుగానే ఉంటుంది. కానీ నిజం చెప్తున్నాను జాను, తను మాత్రం నిన్ను చాలా మిస్ అవుతుంది అని అంది సుధా.
నేను తనని వెంటనే చూడాలి అని అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా జానకి. ఇప్పుడా అన్నాడు ప్రసాద్. అవును ఇప్పుడే, తనకి ఈరోజే గేమ్స్ పీరియడ్ ఉంది, స్కూల్ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటుంది, అప్పుడు తనను చూడడానికి వీలుంటుంది. మనం ఇప్పుడే స్కూల్కి వెళ్దాం, ప్లీజ్ అన్నయ్య నన్ను తీసుకువెళ్ళవా అని బ్రతిమలాడినట్టుగా అడిగింది జానకి ప్రసాద్ వైపు చూస్తూ. సరే ఏం చేస్తాం, తీసుకువెళ్ళక తప్పదు కదా అని కార్లో సుధాతో పాటు జానకిని తీసుకుని బయలుదేరుతాడు ప్రసాద్. స్కూల్ దగ్గర పడుతుంది అనగా ఒకవైపు టెన్షన్, ఒకవైపు ఆనందంతో జానకి మనసు రకరకాలుగా ఉంది. స్కూల్ లోపలికి వెళ్ళారు. ఆల్రెడీ ప్రసాద్ ఇంకా జానకి వాళ్ళకు తెలిసిన మొహాలే కాబట్టి వాళ్ళని లోపలికి పంపించారు సెక్యూరిటీ. కాలేజ్ గ్రౌండ్లో పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. జానకి ఒక పక్కన చెట్టు దగ్గర ఎవరికీ కనపడకుండా ఐశ్వర్య కోసం చుట్టూ చూస్తుంది. అక్కడ ఒక ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ కనిపించిన ఐశ్వర్యాన్ని చూసి జానకి కళ్ళు సంతోషంతో ప్రేమతో వర్షించాయి. తనని చూసినా కూడా వెళ్ళలేక అక్కడే ఉండిపోయింది. కానీ తన మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఐశ్వర్య చేతిలో బాల్ కొంచెం దూరంగా పడేసరికి తనని తెచ్చుకుందాం అని వెళ్తున్న ఐశ్వర్య వెనక నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను పట్టుకొని గట్టిగా ఆమె బుగ్గపైన వెనుక నుంచి ముద్దు పెట్టి మెరుపు వేగంతో అక్కడి నుంచి వచ్చేసింది జానకి. ఆ చిన్న పిల్లకు ఆ కాసేపు ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏమయ్యింది అని అలా ఆలోచిస్తూ నించుని ఉండిపోయి కొంచెం నెమ్మదిగా అర్థం చేసుకునేసరికి ఆమె బుగ్గని తడుముకుంది. అమ్మా అని గట్టిగా కేక వేసింది ఐశ్వర్య. జానకి అక్కడ కనిపించకుండా దాక్కుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అమ్మ ఎక్కడున్నావు అంటూ అప్పటి వరకు బాగానే ఉన్న ఐశ్వర్య ఏడ్చుకుంటూ చుట్టూ వెతుకుతుంది. ఆమెను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రసాద్ కారు దగ్గరికి. ఏడుస్తూ సుధాని గట్టిగా పట్టుకుంది జానకి. ఏడవకు జాను, చూడాలి అనుకున్నావు చూశావు, మరి ఎందుకు దాని దగ్గరికి వెళ్ళావు అని అంది సుధా. ఐషుని చూడగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నేను బాధపడిందే కాకుండా దాన్ని కూడా బాధ పెట్టాను. చూసావా, అది ఇంకా నా స్పర్శను మర్చిపోలేదు. నేను ముద్దు పెట్టేసరికి అమ్మ అని ఎలా గుర్తు చేసేసాను. నాకు చాలా బాధగా ఉంది సుధా. నా స్వార్థం కోసం ఆ చిన్న పిల్లని బాధ పెడుతున్నాను ఏమో అనిపిస్తుంది. ఇదంతా వదిలేసి రామ్ దగ్గరికి, ఐశ్వర్య దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అని అంది Janaki. Please like and subscribe for more videos. Thank you for watching. Please support.